అన్నమయ్య జిల్లా రైల్వే కోడు నియోజకవర్గం కుల్లంపేటలో ఎస్ఆర్ కాలనీ ఎస్టీ గిరిజన బిడ్డలు దాదాపు అరవై సంవత్సరాలుగా అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం వీళ్లకు పక్కా గృహాలు కల్పించి డీకేటీ పట్టాలు మంజూరు చేసి వీళ్ళు ఇళ్లల్లో ఉన్నారు ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఒక అడ్వకేటుకు ఏపీఎండిసి ద్వారా ఎకరాల భూమిని కేటాయించారు కాబట్టి మీరు కట్టుకున్నటువంటి గిరిజన కాలనీ ఎస్టీ కాలనీ ఏదైతే ఉందో ఆ కాలనీని పూర్తిగా జేసీబీలతో పొక్కలిస్తాం మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి గిరిజనులు ఇప్పటికీ కూడా భయపడించేటువంటి ప్రయత్నం జరుగుతుంది మేము చెప్తున్నాం రెండు వేల పన్నెండవ సంవత్సరంలోనే గిరిజనులకు కేటాయించినటువంటి ఇండ్ల పట్టాలను కేటాయించేటువంటి స్థలంలో పద్నాలుగు వందల ముప్పై రెండు బార్ మూడో సర్వే నంబర్లో కేటాయిస్తే అదే సర్వే నెంబర్లో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఏపీఎండిసికి కేటాయిస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్యం విజ్ఞప్తి చేస్తున్నాం అక్కడ పనిచేసేటువంటి తహసీల్దార్ గారు అక్కడ పనిచేసేటువంటి సర్వేలు పూర్తిగా వారి యొక్క కొమ్ము కాస్తూ గిరిజన పేద బిడ్డలకు ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మేము చెప్తున్నాం అలాంటి ద్వంద్వ వైఖరి మానుకోకపోతే గిరిజన సమాఖ్య ఆధ్వర్యంలో పుల్లంపేట తహసీల్దార్ కార్యాలయాన్ని యావత్ గిరిజనులతో ముట్టడించేటువంటి కార్యక్రమం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం రెండు వేల పన్నెండులో కేటాయించేటువంటి గిరిజన బిడ్డల యొక్క గుడిసెలను ఏ విధంగా మీరు జేసీబీలతో కొట్టివేస్తారు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ భారతవనిలో ఇంకా దళితుల పైన గిరిజనుల పైన ఉండేటువంటి ఇళ్లను కూడా ఖాళీ చేసేటువంటి దుర్మార్గ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి గిరిజన బిడ్డల జోలికి మీరు రాకోకుండా ఉంటే పర్యటవుతుంది లేకపోతే రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీ కమ్యూనిస్టు ఉద్యమాలకు ఆ రుచి ఎటు ఎర్రజెండా సత్తా చూపించే ఉంటాయని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం ఏ విధంగా మీరు రెండు వేల పన్నెండులో ఇచ్చేటువంటి పట్టాలు రెండు వేల పంతొమ్మిదిలో యథావిధంగా మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా కేటాయిస్తారని చెప్పేసి మేము ఈనాడు గిరిజన సమాఖ్యంగా మేము ఈనాడు విజ్ఞప్తి చేస్తున్నాం ఏది ఏమైనప్పటికీ కూడా గిరిజనులకు కేటాయించినటువంటి స్థలంలో గిరిజనులకే కేటాయించాలి అలా కాకోకుండా రాజకీయ పెద్దం వ్యవస్థతో రెండు వేల పంతొమ్మిదిలో కేటాయించినటువంటి ఈ యొక్క లీజును రద్దు చేయాలని చెప్పి కూడా మేము ఈనాడు డిమాండ్ చేస్తున్నాం